జై శ్రీరామ్. మహాకుంభమేళ నిన్న శివరాత్రితో రాత్రి 12 గంటలతో అధికారికంగా ముగిసింది. అయితే ఈ మహాకుంభమేళాకు మన Hanuman Dal తరపున మేము ఒక 20 మంది వెళ్ళటం జరిగింది. ఈ కుంభమేళాలో మాకు మా కళ్ళ ముందు ఎదురైనటువంటి కొన్ని సంఘటనలు మీకు తెలియజేస్తున్నాను. కుంభమేళ ప్రయాగరాజ్ చేరుకోగానే ఎక్కడా కూడా తొక్కిసలాట కానీ, దిగిన వెంటనే ట్యాక్సీ ఎక్కేటప్పుడు ట్యాక్సీ వాళ్ళు మోలీ చేయడం కానీ ఇటువంటివి కూడా తప్పుడువి ఏమీ జరగలేదు. రెండు, కుంభమేళాలో మనం ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచో వెళ్తుంటారు అనేక మంది. మనం వెళ్ళకముందు అనేక తప్పుడు సమాచారం అయితే రావటం జరిగింది. మనం బ్యాగ్ ఎక్కడ పెట్టుకుంటాం, ఫోన్ ఛార్జ్ అయిపోతే మనం మళ్ళీ ఒకళ్ళొకళ్ళు కలుసుకోలేము, కుంభమేళకు వెళ్తే అక్కడ తొక్కిసలాట జరగవచ్చు, అక్కడ పరిస్థితులు ఏమీ బాగోలేదు అని కాదు. మనకి ప్రయాగరాజ్లో ఆ నదిలో ఎక్కడికక్కడే సెల్ ఫోన్ పెట్టుకునే ఛార్జింగ్ ఏర్పాట్లు కూడా చేశారు. ప్రతి 500 అడుగుల దూరంలో మెడికల్ క్యాంప్ కూడా పెట్టారు. అడుగడుగున పోలీసు వారు ఉన్నారు. ఎక్కడ ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏమీ జరగకుండా యూపీ ప్రభుత్వం చాలా గొప్పగా చర్యలు తీసుకున్నది. అలాగే ఆ రాష్ట్రం సీఎం గారికి, యోగి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే మన Hanuman Dal తరపున మేమేంటంటే మన ఉనికి మనం చాటుకోవాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించండి మరియు గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించండి అని చెప్పి రెండు బ్యానర్లు పట్టుకొని వెళ్ళటం జరిగింది. ఈ సుమారు కొన్ని లెక్కలేదు, చాలా దూరం ప్రయాణం, కొన్ని కిలోమీటర్ల మేర మేము పట్టుకొని ప్రదర్శించాం. ఇది ప్రదర్శించేటప్పుడు చాలామంది తెలుగువారైతే జై శ్రీరామ్ ఏ ఊరన్నా అని చెప్పి దగ్గరికి వచ్చారు. మిగిలిన భాష వారు వాళ్ళు వచ్చి సెల్ఫీలు దిగడం, ఫోటోలు తీసుకోవడం, అక్కడ ఉన్న న్యూస్ ఛానల్ వారు మేము ఏదైతే ఇది ప్రదర్శించామో ఈ వీడియో తీసుకుని వాళ్ళు వాళ్ళ న్యూస్ ఛానల్కి ఇచ్చుకోవడం జరిగింది. మాకైతే చాలా ఆనందం అనిపించింది ఈ విషయంలో. అంటే మనం ఇక్కడి నుంచి వెళ్తున్నాం, మేము అనుకున్నాం మనం ఏదైనా ఆంధ్రాలోనే ఏదైనా ధర్నా చేయాలన్నా ర్యాలీ చేయాలన్నా అది యూపీలో అవుతుందా లేదా అనుకున్నాం. కానీ అక్కడున్న పోలీసు వారు కూడా మాకు సహకరించారు. బ్యానర్లో పట్టుకొని చూసేటప్పుడు మాకు దారిచ్చారే తప్పితే ఎక్కడా కూడా అడ్డు చెప్పలేదు. ఇది ఇలా ఉంటే ప్రయాగరాజ్ నుంచి మేము యూపీలో కొన్ని కొన్ని ప్రదేశాలకు తిరిగాం. ఆ ప్రదేశాల్లో ఎప్పుడు చూడండి గొప్ప వింత, మా మనసు చాలా సంతోషమైనది ఏంటంటే మన తెలుగు, ఇంగ్లీష్, హిందీ తర్వాత ఏదో వేరే భాష ఉంటుంది, అది ఆ ప్లేస్ అది తీసేసి మన తెలుగులో అయోధ్యకి ఎన్ని కిలోమీటర్లు, వారణాసికి ఎన్ని, మధురాకి ఎన్ని కొన్ని బస్ స్టాపుల్లో, అలాగే టోల్ గేట్లలో, కొన్ని కొన్ని జంక్షన్లో తెలుగులో బోర్డులు ఏర్పాటు చేయడం అనేది మన తెలుగు వారందరూ కూడా గర్వించదగ్గ విషయం.
మేము ఎక్కువగా ఆనందపడింది ఇక్కడే. ఎందుకంటే హిందీ, ఇంగ్లీష్ రాని వాళ్ళు తెలుగు వారు ఎంతోమంది ఇబ్బంది పడతారు. ఆంధ్రాలో ఎలా అయితే మనం బోర్డులు చూసుకుంటామో అలా యూపీలో చూసుకునే అదృష్టం మనకు దక్కింది. ఇది ఒకటి. అన్నిటికంటే కుంభమేళ అనేది 45 రోజులు కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోయింది. ఎంతోమంది తప్పుడు ప్రచారం ఈ సోషల్ మీడియాలో న్యూస్ ఛానల్ వాళ్ళు వాటర్ పాడైపోయిందని, తర్వాత ఓ 20 కిలోమీటర్లు నడాలని, అక్కడికి తొక్కిసలాట జరుగుతుంది, చనిపోతున్నారని అనేక విధాలుగా. అయితే వాళ్ళు అనుకున్నవి ఏమీ సాధించలేకపోయారు అని నేను అనుకుంటున్నాను. అక్కడ వాటర్ బాగుంది, తొక్కిసలాట జరగలేదు, ఓ 20-30 కిలోమీటర్లు నడవలసిన అవసరము లేదు. మళ్ళీ 300 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇది మరీ ఇంక మరీ దారుణమైనటువంటి సొల్లు అన్నమాట. ఇది అచ్చ తెలుగులో చెప్పాలంటే 2 కిలోమీటర్లే. మీరు ట్రాఫిక్ బాగా ఎక్కువైపోతే 4 కిలోమీటర్లు అనమాట. వెహికల్ మరి ముందుకెళ్ళదు కనుక 4 కిలోమీటర్ల దూరంలో ఆపుతారు, అంతే. అంతకు మించి ఏం లేదు, ఎక్కడా లేదు అసలు. 45 రోజులు కూడా చాలా సంతోషంగా కళ్ళు మూసి తెలుసుకునే లోపు మొత్తం ఈ కుంభమేళ అనేది అయిపోయింది. 67 కోట్ల మంది, 67 కోట్ల 20 లక్షల మంది స్నానం చేశారు. ప్రపంచంలో ఏ మతం కూడా ఇటువంటి పండగ చేసుకోలేరు, చెయ్యరు, చేసుకోలేరు. హిందువులు కూడా మళ్ళీ ఇటువంటి పండుగ అంటే మళ్ళీ మహాకుంభమేళ రావాలేమో, ఈ మధ్యలో మళ్ళీ చెయ్యలేరు. అంత గొప్ప పండగ జరిగింది. ఈ పండగలో అన్నిటికంటే ముఖ్యమైనది హిందువులు చాలామంది వాళ్ళ స్తోమతకు తగ్గట్టు పొద్దున్నే పందుముళ్ళు అమ్ముకునేవారు కావచ్చు, టిఫిన్ అమ్ముకునేవారు కావచ్చు, పూసల దండలు అమ్ముకునేవారు కావచ్చు, అనేక విధాలుగా వాళ్ళు ప్రయాగరాజ్ రాకముందే 2-3 స్టేషన్లో ఏవి దుకాణాలు లేవు. ఏంటి అంటే అప్పుడు వీళ్ళంతా ఈ స్టేషన్లో కంట కుంభమేళలో దుకాణాలు పెట్టుకున్నారు. కొంతమంది రోజుకి వేలల్లో, మరికొంతమంది లక్షల్లో సంపాదించారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది, హిందువుల పండగ ఎక్కడ జరిగితే అక్కడ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది, కొన్ని లక్షల కుటుంబాలు ఆర్థికంగా స్థిరపడతాయి అన్నమాట. మరి కొంతమంది పండగలు చేసుకుంటూ ఉంటారు, ఆ ప్రభుత్వాలు ఏవో వాళ్ళకి రాయితీలు ఇస్తే వెళ్ళి వస్తుంటారు అనమాట. అంటే వాడెవడో ఆడి పండగ అనమాట. ఇంకది మన డబ్బులతో మన పండగ మనం చేసుకోవాలి. ఇక్కడ 67 కోట్ల 20 లక్షల మంది స్నానానికి వచ్చిన వారు అందరూ కూడా వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని వచ్చి ఈ ప్రయాగరాజ్లో స్నానం చేసి వెళ్ళారు. అంతేగాని ఎవరు ఏ ప్రభుత్వం ఒక ట్రైన్ ఫ్రీగా వేయలేదు, ఒక బస్సు ఫ్రీగా వేయలేదు. ప్రభుత్వం వెళ్ళే వాళ్ళకి కనీసం ఒక 2-3 వేలు కూడా డబ్బులు ఇవ్వలేదు. అర్థమవుతుందా? వీటిలో చాలామంది హిందువులు ఆర్థికంగా, హిందువులే కాదు అక్కడ ఉన్న అన్ని మతస్థులు కూడా అన్నీ అమ్ముకొని చాలా వరకు ఆర్థికంగా స్థిరపడ్డారు. అలాగే యూపీ గవర్నమెంట్కి కూడా ఎక్కువ ఈ 45 రోజుల్లో కొన్ని కోట్లలో ఆదాయం వచ్చింది. అంటే హిందువుల పండుగ ఎంత గొప్పవి అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా విషయం ఏంటంటే ఇంత గొప్ప కార్యక్రమం స్టేట్ అంతా తిరిగాను, కానీ ఎక్కడా కూడా యోగి గారిది కానీ మోదీ గారిది కానీ ఒక్క ఫ్లెక్సీ ఎక్కడ కనిపించలే.
ఊహించుకోండి, ఇటువంటి నాయకులు ఉన్నారనేది. కుంభమేళ బాగా ముగిసింది, చాలా సంతోషం. వెళ్ళిన వాళ్ళు సంతోషం, వెళ్ళని వాళ్ళకి సంతోషం. ఇటువంటి పండుగలు ఇంకా మన దేశంలో మరే అనేకమైనటువంటి పండుగలు మనం జరుపుకోవాలి. అలాగే ఆ పండగ వచ్చిందంటే భారత ఆర్థిక వ్యవస్థ కూడా బలపడాలి. హిందువులందరూ మేలుకుంటారని, అలాగే ఈ పండగలకి సహకరిస్తారని, అలాగే సోషల్ మీడియా వారు ఇప్పుడు కూడా దయచేసి హిందువుల మీద, హిందువుల పండగ మీద తప్పుడు ప్రచారాలు చేయకండి. మీరు చేయటం వల్లనే 67 కోట్ల 20 లక్షల మంది వచ్చారు. చెయ్యకపోతే 100 కోట్ల మంది వచ్చి ఉండేవారేమో. మీ వల్లనే ఒక 30 కోట్ల వరకు డ్యామేజ్ అయ్యింది. దయచేసి ఇక ముందు ఇటువంటి తప్పుడు ప్రయత్నాలు చేయకండి. జై శ్రీరామ్.